విజయవాడను ముంచెత్తిన బుడమేరు మూడవ గండి పూడ్చివేత పనులు యుద్ధ ప్రాతిపదికన సాగుతున్నాయి. 100 మీటర్ల వెడల్పు గల గండిని పూడ్చేందుకు రంగంలోకి దిగిన ఆర్మీ బెటాలియన్ గంటల కొద్దీ శ్రమిస్తోంది. ఎన్టీఆర్ జిల్లా శాంతినగర్లో జరుగుతోన్న ఈ పూడ్చివేత పనులను మంత్రి నిమ్మల రామానాయుడు దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు. బుడమేరుకు పడిన మూడవ గండి విజయవాడను ముంచేస్తోంది. దాదాపు 5-6 వేల క్యూసెక్కుల నీరు సింగ్ నగర్లోకి ప్రవేశిస్తోంది. దీంతో మూడవ గండిని ఈరోజు ఎలా అయినా సరే పూర్తి చేయాలని చూస్తోంది ప్రభుత్వం. అందుకోసం ఇప్పటికే ఆర్మీని రంగంలోకి దించింది. నిమ్మల రామానాయుడు 3 రోజులుగా అక్కడే ఉండి పూడ్చివేత పనులను పర్యవేక్షిస్తున్నారు. ఇవాళ వర్షం తెరిపినివ్వడంతో యుద్ధ ప్రాతిపదికన పనులు జరుగుతున్నాయి. మా అసోసియేట్ ఎడిటర్ హసీనా మరిన్ని డీటెయిల్స్ అందిస్తారు. హసీనా, ఇంకా ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? ఇవాళ గండిని పూడ్చే ఛాన్సెస్ ఎంతవరకు కనిపిస్తున్నాయి? ఎంతమంది వర్క్ చేస్తున్నారు? మంత్రి అక్కడే ఉన్నారు కదా, పనులు పర్యవేక్షిస్తున్నారని చెప్పి చెప్తున్నారు. ఏం జరుగుతోంది అక్కడ?
వర్క్ మనం చూసుకుంటే ఈరోజు వర్షం పడలేదు కాబట్టి మార్నింగ్ నుంచి చాలా శరవేగంగా సాగుతుంది ఈ వర్క్ అనేది. అయితే
నేను యూట్యూబ్ నుండి నెలకి 20 లక్షలు సంపాదిస్తున్నా. మీరు నా నుండి నేర్చుకోవాలనుకుంటున్నారా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పూర్తి స్థాయిలో అధికారులు చెప్పడం ఏంటంటే ఇది ఈరోజు రాత్రికల్లా ఎట్టి పరిస్థితుల్లో పూర్తి వేస్తామని చెప్తున్నారు. అయితే మరోవైపు రేపు మార్నింగ్ అంటే ఒకవేళ ఈరోజు రాత్రికి కాకపోతే రేపు మార్నింగ్కి ఈ గండిని పూర్తి స్థాయిలో పూర్తి చేస్తామని చెప్తున్నారు. అక్కడే గత 3 రోజులుగా ఇరిగేషన్ మినిస్టర్ కూడా అక్కడే ఉండి పూర్తి స్థాయిలో పనులు అనేది పర్యవేక్షిస్తున్నారు. అక్కడ లోకల్స్ కూడా చాలా మంది వచ్చి హెల్ప్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఈరోజు ప్రత్యేకంగా మిలిటరీ కూడా అక్కడికి రావడం జరిగింది. మొత్తం వాళ్ళ బోట్ల సహాయంతో ఈ రాళ్లు పైనుంచి వేసిన తర్వాత దాన్ని మొత్తం అంతా క్లియర్ చేయడానికి అక్కడంతా అంటే దాదాపు 3 గంటలు పడ్డాయి. దాంట్లో ఒకటి 5 మీటర్లది ఒకటి, 50 మీటర్లది ఒకటైతే 60 మీటర్లది ఇంకొకటి, ఇదేమో పెద్దది, ఇది మూడో గంట చాలా పెద్దది. 100 మీటర్ల ఈ గండిని పూడ్చడానికి నిన్న రాత్రి నుంచి పనులు స్టార్ట్ చేశారు. నిన్న రాత్రి వరకు కూడా వర్షం ఇక్కడ పడుతూనే ఉంది. సో ఈ మార్నింగ్ లేదంటే రేపు మార్నింగ్ అంతా, ఈరోజు రాత్రి లేదా రేపు మార్నింగ్ అంతా పూర్తి చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి చాలా మంది జేసీబీలు కానివ్వండి, మొత్తం అంతా వాహనాలు అన్నీ కూడా ఇక్కడికి ఎక్కడి నుంచో పెద్ద పెద్ద రాళ్లను తీసుకొని వచ్చి పూడ్చడానికి ట్రై చేస్తున్నారు. ఎందుకంటే ఫ్లో చాలా ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఒకవేళ చిన్న రాళ్ళు లేదా మట్టి వేస్తే అది కొట్టుకుపోతూ ఉంది. సో దానికి తగ్గట్టుగానే పెద్ద పెద్ద రాళ్ళు అంటే లోపల మనం చూసుకుంటే 12 అడుగుల లోతుకు ఉంది కాబట్టి ఆ లోతును నుంచి పైకి తీసుకురావాలి. సో వాటి ఈ నేపథ్యంలో కొంచెం వర్క్ కూడా కొంచెం స్లో అవుతుంది. ఆ చిన్న పాత్లో నుంచి వెళ్లాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి సో ఇదంతా కూడా ఈరోజు రాత్రికంతా పూర్తి చేస్తాం, లేని పరిస్థితుల్లో ఎర్లీ మార్నింగ్ అంతా పూర్తి చేస్తామని చెప్తున్నారు అధికారులు. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇప్పుడే కొద్దిసేపటి క్రితమే ముఖ్యమంత్రి కూడా ఈ పనులన్నింటినీ కూడా ఏరియల్ సర్వే ద్వారా పర్యవేక్షించారు. అలాగే ముఖ్య నేతలంతా కూడా పురంధేశ్వరి కానివ్వండి, మిగతా నేతలంతా కూడా అక్కడికి వచ్చి మొత్తం పనులన్నీ చూస్తున్నారు. సో అందరూ కూడా ఎలాగైనా ఈ గండి పూడిస్తే గానీ సింగనగర్కి వాటర్ రాగదు. ఇప్పుడు కూడా చాలా వరకు రోడ్ల మీద వాటర్ ఉంది, ఎందుకంటే ఈ వాటర్ అంతా పోయి సింగనగర్లో చేరుతుంది.